Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, బాగున్నారా? మీరందరూ క్షేమంగా ఉన్నారని నమ్ముతున్నాను. మరి లోకంలో మనం పొందే ప్రతి విధమైన శ్రమ, శోధన వాటి విషయంలో ఎవరు కలవరపడక ప్రభు ఉన్నాడు, ఆయన మనల్ని ఆదరించగలడు. ప్రియమైన వాళ్ళారా, ఒకవేళ ఇంకా లోకంలో తప్పై ఉంటే తప్పిపోయిన కుమారుని ఎలాగైతే తండ్రి ఆదరించడానికి దూరం నుంచి వచ్చి ఎదురు చూశాడో, ఆ విధంగా ప్రభు నిన్ను కూడా ఎదురు చూడడానికి సిద్ధంగానే ఉన్నాడు. మీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. తర్వాత వాక్యంలోకి వెళ్దాం. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయము అరవై రెండో వచనాన్ని చదువుతున్నాను. యేసు ప్రభువారు చెప్తున్నాడు, యేసు నాకటి మీద చేయి పెట్టి వెనుక తట్టు చూచువాడెవడను దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని వా వానితో చెప్పాడు. కాబట్టి వెనుక తట్టు చూడటానికి వీల్లేదు. వెనుక తట్టు చూసిన లోతు భార్య ఉపస్తంభంగా మార్చబడింది. పౌలుగా చెప్తున్నారు, వెనుకున్న మరిచి ముందున్న వాటి కొరకై మనం వేగిరపడాలి. ప్రియమైన వాళ్ళారా, మరి నాకటి మీద చేయి పెట్టి వెనుక చూస్తే సరిగా దున్నలేం. మరి పరిచర్లో కానీ, నువ్వు చేసే పనిలో కానీ, వ్యాపారంలో కానీ, మరి దేనిలోనైనా ముందుకెళ్ళడం మంచిది. ప్రభు నిన్ను దీవిస్తాడు. వెనకంజ వేయొద్దు. ప్రభుకు అవకాశమే, ప్రభు చెప్పింది చెయ్యి, ప్రభు నిన్ను దీవిస్తాడు. రండి, నేడు హెబ్రోన్ క్యాలెండర్ వాక్యం చదువుకుందాం. యోహాను సువార్త నాలుగో అధ్యాయము యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. అత్యంత ప్రాముఖ్యమైనది ఏంటంటే, మానవునికి అత్యంత ప్రాముఖ్యమైనది భూలోకంలో దేవుని ఆరాధించటం.
దేవుని ఘనపరచడం, దేవుని ఆరాధించడం కంటే శ్రేష్టమైనది మరి ఏం లేదు. సెరాపులు దేవుని ఆరాధిస్తూ వచ్చారు, పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని. మరి దూతలు కూడా దేవుణ్ణి ఆరాధిస్తూ వచ్చాయి. అంటే ప్రతి ఒక్కరిలో లోపాలు ఉన్నాయి, దేవునిలో తప్ప పాపము లేని వాడు ఎవరు లేరు. భూమి మీద ఉంది, సముద్రంలో ఉంది, సమస్తం కూడా పాపముతో నింపబడింది. మరి పాపి అయిన ప్రతి ఒక్కరు కూడా దేవుని ఆరాధించడం తప్పులేదు. ప్రియమైన వాళ్ళారా, ఈ భూమి మీద అత్యంత శ్రేష్టమైంది ఆరాధన, వర్షిప్, దేవుని ఘనపరచడం. మన ఆత్మకు దేవుడు చేసిన కార్యములను బట్టి దేవుణ్ణి ఆరాధించడం మంచిది. మరి దేవుణ్ణి ఎలా ఆరాధించాలి? ఏ రూపంలో ఉన్నాడు? ఈరోజు మన హైందవ సాంప్రదాయం ప్రకారం మరి రకరకాలుగా ఆరాధిస్తూ ఉన్నారు. వారు రకరకాల విధానాల్లో మరి దేవుని చూస్తూ ఉన్నారు. మరి బైబిల్ ఏం చెప్తుంది అంటే, మిత్రులారా, దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని చెప్తుంది బైబిల్. దేవుడు ఆత్మయే ఉన్నాడు. ఆయన ఒక చోటకు పరిమితమైన వాడు కాదు, ఒక చెట్టుకు పరిమితమైన కాదు, ఒక రాయికి పరిమితమైన వాడు కాదు. ఆయన ఆత్మస్వ ఆత్మయే ఉన్నాడు, ఆత్మస్వరూపుడు. మరి ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు అంటే నీలో ఆత్మ ఉంది, మర్చిపోయావా? ఈ శరీరంలో ఏం లేదు, ఆత్మ ఉంది నీలో. ఆత్మకు వివేచన సమస్తం ఉన్నాయి, స్పర్శ ఉంది, నొప్పి ఉంది. అర్థమైందా మిత్రులారా? గమనించండి, బాగా అర్థం చేసుకోండి. దేవుడు ఆత్మస్వరూపి. కాబట్టి మరి మీరు ఏంది బ్రదర్ ఇలా చెప్తున్నారు, మరి యేసుప్రభు శరీరంతో వచ్చాడు కదా, ఆత్మస్వరూపి. నిజమే, దేవుడు ఆత్మయ్య ఉన్నాడు. ఆయన శరీరధారిగా కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యకు దేవుడు దిగి వచ్చాడు. శరీరాన్ని ధరించకపోతే రక్తం లేదు. మానవుని పరిచయం చేసుకోవాలి. మానవుడు దారి తప్పిపోయాడు, పాడైపోయాడు. ఇక తండ్రే ప్రేమతో దగ్గరకు వచ్చాడు. పరమును విడిచి భూలోకానికి రిక్తుడై దీనదరిద్రుడిగా నిజంగా ఎంత తగ్గించుకున్నాడంటే, నిజంగా ఆయనకి ఎంత మనం ఆరాధన చెల్లించినా తక్కువేనండి. ఇలాంటి ప్రాణప్రియుని ఎంత ఘనపరిచినా తక్కువే. ఆ రోజు సమరయులు దేవుని నిజముగా ఆరాధించలేని స్థితిలో, సమరయకు మరొక పేరు సోమ్రోను. కాబట్టి వారు ఐదు మంది దేవతలను ఆరాధిస్తూ ఉండేవాళ్ళు, కొండ మీద ఆరాధిస్తూ ఉండేవాళ్ళు సమరయులు.
దేవుణ్ణి ఇంకా మెస్సయ్య వస్తాడనే ఆలోచనతో ఉన్నారే కానీ వారు ఆ కొండ మీద ఆరాధిస్తూ ఉండేవాళ్ళు. అయితే మిత్రులారు గమనించండి, వారి జీవితంలో ఒక గొప్ప విషయం ఏంటంటే యోహాను సువార్త నాలుగు నాలుగు, ఆయన సమరయ మార్గమున వెళ్ళవలసి వచ్చెను. దేవుడు ఆ మార్గాన్ని దర్శించినాడు. ఆ మార్గానికి వెళ్ళడానికి ఇష్టపడుతూ వచ్చాడు. ఆ మార్గాన్ని ప్రేమిస్తూ వచ్చాడు. ఆ మార్గంలో ప్రజలను ప్రేమిస్తూ వచ్చాడు. అందుకే దేవుడు గొప్ప కార్యములు చేయడం ప్రారంభించాడు. సమరయ స్త్రీని నిజంగా ఆమె జీవితాన్ని గొప్పగా మారుస్తూ వచ్చాడు. ఆమె చేసినవన్నీ చెప్పగలుగుతూ వచ్చాడు. ఇప్పుడు చాలామంది ఆమె వ్యభిచారం అందు ఉంది అని చెప్తారు. మరి కొంతమంది ఆమె మిత్రులారా దేవ దేవతలనే వ్యభిచారం అనగా విగ్రహారాధన అనే వ్యభిచారంలో ఉన్నది అని చెప్తారు. మరి ఏదేమైనప్పటికీ ఆమె తన పాపస్థితిని తెలుసుకుంది. ఆ పాపస్థితిని విడిచిపెట్టింది. ఇప్పుడు అనేక మందికి యేసును పరిచయం చేస్తుంది. తన జీవితాన్ని మార్చుకుంది. ఆయన ఆరాధించడానికి ఇష్టపడింది. ఆయన ఘనపరచడానికి ఇష్టపడుతూ వచ్చింది. ఇక పొరపాటు చేయడానికి వీలు లేదు, ఎందుకంటే యేసు ఉన్నాడు. ఆయన పాపాలు క్షమించేవాడు, పరిశుద్ధంగా మార్చేవాడు. అందుకే ఆ గ్రామస్తులు కూడా, సుఖారు అనే గ్రామస్తులు, ఈయన నిజముగా లోకరక్షకుడు అని తెలుసుకున్నారు. ఓ ప్రియ దేవుని బిడ్డ, నువ్వు మంచి ఆరాధికుడిగా ఉండాలంటే మరి చక్కగా జీవించాలి. నీ పాప స్థితిని వదిలిపెట్టాలి. ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. నీ పాప స్థితిని అంతా వదిలిపెట్టాలి. ఏమాత్రం పులిసిన పిండి కొంచెమున్న ముద్దంతా పాడైపోద్ది. పాపం నీలో కొంచెమున్నా అది నీ జీవితాన్ని పాపం పాడు చేస్తుంది. అర్థమైందా? కయీను జీవితంలో పాపం, అసూయ అనే పాపం తన జీవితాన్ని దేశదిమ్మరిగా చేసేసింది. కయ్యూన్లో ఉన్న భయంకరమైన పాపం, అసూయ, ద్వేషం నరహంతుడిగా కూడా మార్చింది. అది కయ్యూన్ని ఏలుతూ వచ్చింది. ఆదికాండం నాలుగో అధ్యాయంలో ఈ విషయాలన్నీ బహు స్పష్టంగా ఉన్నాయి. పాపానికి నువ్వు అవకాశం ఇస్తే నీ జీవితంలో పరిశుద్ధత లేదు, ఆరాధించలేవు. సత్క్రియలు తన జీవితంలో కనిపించలేకపోతూ వచ్చినాయి. అర్థమైందా? సత్క్రియ చేయని యెడల వాకిట పాపం పొంచి ఉంటుంది, నీ ఎడల దానికి వాంచగలుగుతుంది, నీవు దాన్ని ఏలుదవనెను. పాపాన్ని వెళ్తా కానీ పరిశుద్ధత ఎక్కడ ఉంటుంది?
అర్థమైంది? పాపము నీ జీవితంలో ప్రవేశిస్తే ఎంత భయంకరమైన వ్యక్తిగా మార్చబడతావంటే ఇక నిన్నెవరు కాపాడలేరు. నీ జీవితం ఏమి అనేకులకు మార్గదర్శకంగా ఏముండదు. కయ్యూని జీవితం బాధాకరం, ఎంతో ఇబ్బందికరం. మిత్రులారా, గమనిస్తున్నారా? ప్రయోజనం లేనిదిగా కనబడుతుంది. ఒక నరహంతకుడే చూపిస్తుంది. ఒక ఎలా అంటే దేవుని దేవుని మీదనే వ్యతిరేకంగా జీవించినటువంటి వ్యక్తిని చూపిస్తూ ఉంది. ఈరోజు ఆదివారం, మరి ప్రభు సన్నిధికి వెళ్ళి నీ పాపమంతా విడిచిపెట్టి ప్రభు నిన్ను కూడా ప్రేమించాలనుకుంటున్నాడు. సమరయులను కూడా ప్రేమించాలనుకున్న ప్రభు నిన్ను కూడా ప్రేమించాలనుకుంటున్నాడు. నీ కొరకు తన ప్రాణం ఇచ్చాడు. ఆయన ఆత్మస్వరూపి. ఎక్కడెక్కడికో వెతుకుతున్నావేమో, దేవుడు అక్కడున్నాడు, ఇక్కడున్నాడు, ఇక్కడున్నాడు, అక్కడున్నాడని. లేదు, నువ్వు కూర్చొని ఆయన సన్నిధికి వెళ్ళగలిగితే, ఆయన సన్నిధిలో కూర్చొని ఆరాధించగలిగితే అక్కడ నీ మధ్యనే ఉంటాడు. ప్రార్థించ ఆయన నీ మధ్యనే ఉంటాడు. పని చేస్తాం మరి. దేవుడు ఆత్మస్వరూపి, ఆత్మతో సత్యంతో ఆరాధిస్తాం మరి. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రం. ఇంతవరకు మీరు చూపిన కృపకై స్తుతిస్తూ మా ప్రియుల కుటుంబాలను దీవించండి, ఆస్వాదించండి. కాబట్టి నువ్వు ఆత్మస్వరూపి ప్రభా, ఆత్మతో సత్యంతో ఆరాధించాలి. మరి అటు మా ప్రియులందరినీ కూడా సిద్ధపరచండి. ఆయన పాపం మా జీవితంలో పొంచి ఉండకుండా సాయం చేయండి. ఆత్మస్వరూపిగా నాయన మా మధ్య నివసి స్తోత్రాలు ఆయన కనికరించండి. ఆయన ఎలా జీవించాలో, ఎలా బ్రతకాలో, ఎలా క్రమపరచుకోవాలో, జీవితం ఎలా బాగు చేసి సాయం చేసే దేవుని స్తోత్రాలు. మా ప్రియులందరి కొరకే చెల్లి అను కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల నుంచి మీరు విడిపించండి, సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. ఓ దేవా, ఆయన ఎర్రమ్మ కుమార్తె సుజాత గారికి తగిన ఆదరణ క్షేమం మీరే కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి. ఆయన పాలు మార్మస్ కొరకు ప్రా కనికరించండి. సందీప్ రాజు కొరకు ప్రార్థన చేస్తున్నాం, కనికరించండి, దీవించండి. చెల్లి శార కుటుంబాన్ని ఆదరించండి. ఆయన దేవమ్మకు ఆపరేషన్ అయింది, కనికరించండి. నా ప్రభు సహాయం చేయండి. విజయలక్ష్మి గారి కుమారుడు శ్యామ్ కొరకు ప్రార్థన కనికరించండి, కాపాడుతురండి ప్రభు. ఈ విధంగా తండ్రి మా ప్రియులందరి కొరకే, సోదరు వాణి గారి కొరకే ప్రార్థన కనికరించండి. నీరజ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం, మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభు. ఆయన మా ప్రియులు ప్రార్థనా వసతులు కోరుతున్న వారందరి కొరకై ప్రార్థన చేస్తున్నా అన్న, మా గురించి ఖచ్చితంగా చేయనని చెప్తున్నవారు మరి ఆదరించమని మీ కృపను కోరుతూ మంచి ఆరాధికులను నా ఈ ధనం కొరకు సిద్ధపరచమని, చక్కగా ఆత్మతో సత్యముతో నేను ఆరాధించుటకు సహాయం చేయమని. ఆయన సత్యముతో ఆరాధించాలి, కపటముగా కాదు, పాపముతో కాదు. పరిశుద్ధంగా ఆరాధించే వారిని లేపమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.